3,75,000 రూపాయలు పెట్టారు.
నమస్కారం సార్. మొత్తం మనకు
ఎంత చూస్తున్నావు? పోయి ఆన్సర్ ఇవ్వండి. బేకారు బేకారు బాగా బేకారు వచ్చినావా ఏమన్నా?
సభకు నమస్కారం సార్. మొత్తం మనకు 9 వెహికల్స్ ఉన్నాయి.
ఎన్ని?
9 సార్. దానికి గాను మనం వెహికల్ ట్రాకింగ్ డివైస్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మనకు
ఎంత రేటు? ఒక జీపీఎస్ ఎంత రేటు?
దాదాపుగా ఒక్కొక్కటి వచ్చేసి 20,000 దాకా వెహికల్ ట్రాకింగ్ డివైస్ పడుతుంది మనకు, ఇంక్లూడింగ్ ఆల్ జిఎస్టీతో.
20,000 పడుతుంది. 20,000 రికార్డుగా చెప్తాను. తక్కువ చూపిస్తే
తక్కువ కూడా వస్తాయన్న 15,000 వరకు అయితే మనకు మంచి కూడా వస్తాయి సార్. మనం ప్రొద్దుటూరు వాళ్ళతో మాట్లాడాము.
10 రోజులు ఎవరు లేరు.
వాళ్ళు ఇచ్చిన కొటేషన్ రేట్ని బట్టి మనం
10 రోజులు ఎవరు లేరా అని వైదా ఏంటి? ఏదో సరిగ్గా చెప్పండి. వైదా వైదా 4
ప్రాబ్లం చెప్పి చెప్పు ఏందో వైదానా అమోదమ్మా
వైదా వైదా 4 నాలుగు నాలుగు నాలుగు.
గట్టి చెప్పు అనేసి.
అంశము 5. అంశము 5.
ఓకే.
అంశము 6.
8, 6, 7, 8 ex service men.
అవును.
అంశము 6,
గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్లు,
7, 8, 9.
ఆరు ఆరు ఇంకా ఆరు ఉంది ఈడ.
ఆరు, ఈ ఆరు అంశం పైన అందులో రోడ్డు దీనిపైన ఆక్యుపై అయిపోయింది సార్ చాలా వరకు. అది ఒకటి క్లియర్ చేసిన తర్వాత మీరు విజిట్ చేసి ఒకసారి అందరికీ ఆ పన్నుకు సంబంధించి మినహాయింపు చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
వాయిదానా?
వాయిదా వాయిదా.
అంశము 7, అంశము 8, అంశము 9 ex service men tax exemption.
వాళ్ళు కరెక్ట్ ఉందా లేదా?
అది అది ఆధార్ తరఫున ఆధార్ ఫ్యాన్స్ ఆధార్ పెండింగ్.
పెట్టేస్తారా? మా అన్న పేదల చెప్పాడు, ఆధార్ గీధార్ అంతా కరెక్ట్ చూసి చేయండి. ఊరికే మున్సిపల్ సొమ్ము ఇది
అంశము 10,
ప్రజా సొమ్ము వృధా కాకుండా.
అంశము 10 ఓకే. అంశము 11.
11లో అది 25 టన్నులు పెట్టారు 16,000తో. అది ఎన్ని రోజులకు వస్తుంది మనకు?
స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేశారు.
25 టన్నులు పెట్టారు. అది ఎన్ని రోజులు కానీ మనకు తెప్పియాలంటే
రోజు 15 కేజీలు వేస్తారు సార్. రోజు 15 కేజీలు వేయాలి.
15
రోజుకు 15 కేజీలు 1 ఇయర్కి వస్తుంది.
1 ఇయర్కి ఇప్పుడే ఒకసారి పెట్టేస్తారు.
1 ఇయర్ తీసుకోవాల్సింది ఆలం కదా అది.
మనం ఎప్పుడు తీసుకున్నట్టుంది.
అంటే 1 ఇయర్
లేదు, ఇంతవరకు నేను వచ్చిన 3 ఏళ్ళలో ఆలం తీయలే, పాత ఆలం పెడుతున్నాం. ఆలం పాత చేస్తున్నాం, కొత్తది తీయలే.
లారీకి ఎన్ని టన్నులు వస్తాయి? 1 ఇయర్ కాకుండా 3 మంత్స్ పెట్టండి. 3 నెలలు ఒకసారి పెట్టండి సార్.
DE గారు, సభ్యులకి చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా చెప్పాలి. ఈసారైనా వాళ్ళు తెలుసుకునేట్లు ఉండాలి. ఇది ప్యూరిటీ ఆఫ్ the వాటర్ని బట్టి ఉంటుందండి. మనకి పార్లపల్లి నుంచి, తర్వాత చిత్రావతి రిజర్వాయర్ నుంచి మనకు వచ్చే వాటర్ మట్టిగా వచ్చాయనుకోండి, మనకు ఆలం ప్యూరిఫై అయ్యేది కొంచెం ఎక్కువ పడుతుంది. క్లారిటీగా వర్షాకాలంలో మనకి బాగా మురికి నీళ్ళు వస్తాయి, అలాంటప్పుడు మనం ఎక్కువ వాడతాం. సమ్మర్లో అడుగంటిపోయి నీళ్లు దిగజారిపోయినప్పుడు కూడా మురికి నీళ్ళు వస్తాయి, అలాంటప్పుడు ఎక్కువ వాడతాం. అటు ఇటు కాకుండా
అది సార్ జస్ట్ అది అందరికీ నాలెడ్జ్ ఉంది సార్, అది తెలుసు ఆ విషయము.
సార్
అది ఇంతకు ముందు మేము తెప్పించాము, 3 నెలలు లాస్ట్ 3 ఇయర్స్ తెప్పించాము సార్.
3 ఇయర్స్ కాదు,
తెప్పలేదా? మళ్ళీ ఎందుకు అప్పుడు అటువంటి వాటర్ సప్లై చేస్తాం పబ్లిక్కి మేము?
పాతది వాడుతా ఉన్నాం, ఇంకా అయిపోయింది.
మన దగ్గర ఉన్న స్టాక్ వాడుతున్నారు
సార్ అందుకే అయిపోయింది. మీరు 3 మంత్స్ పెట్టండి ఆమోదం, ఇయర్ మొత్తం పెట్టేయకండి. 3 మంత్స్ అంటే 20 టన్నులు కాకుండా 3 మంత్స్కి ఎంత అయితే పెట్టండి.
సార్.
వాటి వాటి
అది మళ్ళా మళ్ళా మీకు అంటే కష్టం సార్.
మూడేళ్ళు
ఒకసారి మేము స్టాక్ పెట్టుకుంటాం, అది ఎక్స్పైరీ డేట్
25.
అంటే మనకు మూడేళ్ళు అటువంటి వాటర్ సప్లై చేస్తాం పబ్లిక్ మేము.
ఫెర్రీ కాలం చెడిపోదు మేడం. ఫెర్రీ తోటి రస్ట్ మళ్ళీ చెడిపోవటం ఉండదు. ఫెర్రీ కాలమే రస్ట్ మళ్ళీ చెడిపోదు.
కాదు సార్, 3 ఏళ్ళు పనిలేదు, ఓకే నడిచిపోయింది. ఇప్పుడు 25 టన్నులు కొని యాడ స్టాక్ చేసావు
ఏడ పెడతారు దానికి మళ్ళీ గొడవలు పెట్టాలా?
తెలుసు సార్.
3 మంత్స్ 3 మంత్స్ తెప్పించుకోండి సార్, అదే తెప్పించుకోండి.
మీరు
ఉంది,
కదిరికి రాకనే మాకు యాడ ఉంది, ఏం కదా, యాడ స్టోర్ చేస్తాం అన్నీ మాకు తెలుసు.
స్టోర్ రూమ్ ఉంది సార్, స్టోర్ రూమ్ ఉంది.
స్టోర్ రూమ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
3 మంత్స్ ఒకసారి పెట్టండి.
3 సంవత్సరాలు ఎట్లా చేసినావు?
మీకు పాత ఉన్నది
మళ్ళా కూడా
మూడేళ్ళు ఎట్లా చేసినావు?
పాత ఉంది, మీరు రాని చూపిస్తా.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు.
పాత లేకుండా చూపిస్తా.
25 టన్నులు తెచ్చి ఇది వద్దా?
అంశము 12.
కనీసము అబద్ధం చెప్తే అరిగినట్టన్నా ఉండాలి. కానీ 25 టన్నులు తెచ్చి ఎవరు నెత్తినేయాలి? 3 సంవత్సరాలు ఇప్పుడు 25 టన్నులు ఎన్నేళ్ళు వస్తుంది?
3 మంత్స్ వన్స్
20 ఏళ్ళు వస్తుందా?
ఇప్పుడు అయిపోతే ఇప్పుడు మనం రోజు మూడేస్తాం.
నాకు తెలుసు సార్, ఆ ట్యాంక్ పుట్టక ముందే మేము కౌన్సిలర్లు.
3 మంత్స్ ఒకసారి పెట్టండి. నేను చెప్తాను. చెప్పే చెప్పే చెప్పే
పెడతారా? ఏం ఆమోదం తెలుపుకోండి.
అంశము 12.
ఏమన్నా వ్యతిరేకించినవి ఏమైనా ఉన్నాయా?
చెప్పండి.
అజెండా మొత్తం ఆమోదము. మీకేమైనా వ్యతిరేకించినవి ఉన్నాయా?
అంటే ఉండు, డివైడర్ గురించి
ఏమన్నాయి చూడు.
కాదు అజెండాలో సార్. ఇక్కడ మనము క్లాక్ టవర్ నుంచి ఆఫీస్ డివైడర్ పెట్టినారు. ఆ డివైడర్ ఎక్కడక్కడ మధ్యలో గ్యాప్లు పెట్టాలా, అక్కడ స్కూల్స్ ఉన్నాయి, హై స్కూల్స్ ఉన్నాయి. అది మీరు ప్లానింగ్ చేస్తారు. కనీసం మనకు ఇంజనీర్ గారికి చెప్తున్నారు, కనీసం మనకన్నా ఒకటి ఇన్వైట్ చేయాలి కదా రెండు వార్డు కౌన్సిలర్లు. ఇప్పుడు క్లాక్ టవర్ దగ్గర నుంచి మొత్తం అంతా మన వార్డు ఎదురుగా వస్తుంది. ఇక్కడ స్కూల్స్ అన్నీ ఉన్నాయి. కనీసం ఇంటిమేషన్ లేదు మనకు. ఆ డివైడర్కి మీరు
ట్రాఫిక్ ఎక్కువైపోయింది, ట్రాఫిక్ ఎక్కువైపోయింది సార్. అందుకని
అయిపోయింది కాదని లేదు, కనీసం ఇంటిమేట్ చేయండి. మనం కూడా వస్తాం. ఎక్కడ డివైడర్ మధ్యలో గ్యాప్ పెట్టాలా, స్కూల్ పిల్లలు వాళ్ళు దాక్కోండి అవసరం ఉంటుంది.
ఇదే ముందుగా పెట్టాము, నీకు ముందే పెట్టాము, నీకు చెప్పానే.
స్కూలు, తహసీల్దార్ ఆఫీసు, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అన్ని కూడా తమతో చర్చించిన తర్వాత.
Okay sir.
Sir, hospital road ఉంది కదా సార్, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సమావేశంలో ఖచ్చితంగా క్లియర్ చేయండి. పోలీస్ లైన్ దగ్గర, పోలీస్ లైన్ ఉంది కదా, కొద్దిగా ముందరికి వస్తే 2 పవర్ ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్లోనే ఉన్నాయి సార్, మధ్యలో ఉంది.
మధ్యలో
దయచేసి దాన్ని ఫస్ట్ షిఫ్ట్ చేసి అది ఆక్యుపై చేసుకుని షాప్ వాళ్ళు ఆక్రమించుకుని ముందర వరకు పెట్టారు.
షిఫ్ట్
ఆ 2 పోల్స్ కనుక తీయగలిగితే రోడ్ అంతా బాగుంది. దయచేసి ఆ పని మాత్రం ఖచ్చితంగా చేయండి.
ఈ వీకే అటెండ్ చేస్తాను ఖచ్చితంగా.
ఇంకేమైనా ఉందా?
25 18
20 18 మాట్లాడండి.
28, 29. ఇది వరకు గతంలో ఎప్పుడు జరగలేదు సార్.
అవును, ఎప్పుడు నామినేషన్
సార్
ఇచ్చినా చూడండి, ఇప్పుడు ఆమోదం తెలపడం లేదు మేము.
ఒక చిన్న విన్నపం సార్. 18, 19 కాంపాక్ట్ రిపేర్స్, ఇది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఒక ఏజెన్సీని గుర్తించారు. అనంతపూర్లో, అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి మున్సిపల్ వెహికల్స్ అన్ని అక్కడ రిపేర్ చేస్తారు. మనం బయట ఇస్తే ప్రతిసారి ఇస్తున్నాం, 90,000 90,000 6 నెలలకు ఒకసారి ఖర్చు అవుతున్నాయని మనం లెటర్ రాయటం మూలంగా ఈ ఏజెన్సీని ఎవరైతే సప్లై చేశారో ఆ ఏజెన్సీకి అప్పచెప్తూ వాళ్ళనే రిపేర్ చేయమన్నారు.
సార్ టెండరే వేసుకోమని చెప్పండి సార్.
మళ్ళీ మనం ఓపెన్ సార్ ఓపెన్ టెండర్కి వెళ్ళినట్లయితే వేరే వాళ్ళు కనుక తక్కువ కోటేస్తే మనం తక్కువనే ఆమోదిస్తాము. కానీ వాళ్ళు ఇచ్చే మెటీరియల్ వాళ్ళకి లైజనింగ్ ఉండటం లేదు, రెస్పాన్సిబిలిటీ ఉండటం లేదనే ఉద్దేశంతో స్వచ్ఛాంధ్ర వాళ్ళు వీళ్ళని నామినేట్ చేశారు.
ఇలా అయితే మున్సిపల్ ఆర్థిక ఇబ్బందుల్లో పడుతుంది సార్.
సార్ తమరి ఇష్టం సార్, నేను తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేశాము.
ఇబ్బంది సార్. లేదు సార్, నేనంటే టెండర్కే వెళ్ళండి సార్.
టెండర్కి వెళ్ళమంటే అలాగే వెళ్తాం, వెళ్తామండి, అలాగే వెళ్తాం.
కైండ్లీ రిక్వెస్ట్, టెండర్కే వెళ్ళండి, టెండర్కి వెళ్ళండి సార్.
మీరందరూ అలాగే ఆమోదించినట్టయితే అలాగే వెళ్తాం.
5. ఇది ఎవరు ఇచ్చింటే తమ ఎజెండాలో పెట్టినారు సార్. ఇది ఆర్ఓ గారా, ఆర్ఐ గారా?
ఇది అందరు ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అర్జీలు పెట్టుకోవటం మూలంగా దాన్ని కౌన్సిల్ ముందు ఉంచాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఉంచామండి.
దీని గురించి తమతో డిస్కస్ చేస్తాం సార్.
చెప్పండి.
దాదాపు ఇక్కడ పెట్టినటువంటి 13 రూముల్లో నలుగురు ఐదుగురు చనిపోయినారు అధ్యక్ష. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా అది కనీసం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన బాధ్యత మన రెవెన్యూ డివిజన్ పైన ఉంది అధ్యక్ష. ఇంతకుముందు నేను గత కౌన్సిల్ మీటింగ్లో ఒక మాట అన్నా అధ్యక్ష, పదే పదే దాదాపు ఒక వ్యక్తి చనిపోయి 15 సంవత్సరాలు దాటిన పిమ్మట కూడా అదే పేరుతో కంటిన్యూటీ రెన్యువల్ జరుగుతూ ఉంటే మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెవెన్యూ విభాగంలో ఏమన్నా తాంత్రిక విద్యలు తెలిసిన వాళ్ళు, అఘోరాలు ఏమన్నా ఉన్నారో, చనిపోయిన వాళ్ళ ఆత్మలతో సంపర్కం చేసి టెండర్ రెన్యువల్ చేస్తున్నారు, వాళ్ళకి ఏ ద్వారా వాళ్ళకి ఆదాయం సమకూరుస్తుందో అని చెప్పేసి మాకు అర్థం కానిది. కనీసం దీనికి మీరు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. చనిపోయిన వ్యక్తులు దాదాపు 12 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అదే పేర్లతో మళ్ళీ రెన్యువల్ అవుతుందంటే మన అడ్మినిస్ట్రేషన్ ఎక్కడికి దిగజారింది అధ్యక్ష? ఇది
తమరు లాస్ట్ మీటింగ్ లో ఈ పాయింట్ రైజ్ చేసిన తర్వాత బీబీ జాన్ అనేవారు మున్సిపల్ మార్కెట్ ఏరియాలో, సుభాన్ అనేవారు, వాళ్ళిద్దరు చనిపోయినా కూడా అది రెన్యువల్ చేస్తున్నారని గుర్తించి వాళ్ళ రెండు పేర్లు కూడా వాళ్ళ పిల్లలు తీసుకొస్తే అది రిజెక్ట్ చేయడం జరిగింది సార్.
అవును సార్. సార్, ఈ సబ్జెక్ట్ పెండింగ్ పెట్టి ఇది వైదా సార్, ఇది వైదా పెట్టి క్షేత్రస్థాయిలో ఎవరు బతికినారు, ఎవరు లేరు.
మళ్ళీ వెరిఫై చేసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పినాను, ఒక రూమ్ సుభాన్ అనే వ్యక్తి పేరు మీద ఉంటే ఒరిజినల్ గా సుభాన్ అనే వ్యక్తి చనిపోయి దాదాపు 18 సంవత్సరాలు అయింది. ఎందుకంటే ఆయన నా రిలేటివ్ కాబట్టి నాకు తెలుసు. అదే సుభాన్ పేరులో వేరే సుభాన్ ఎవరు ఆధార్ కార్డు పెట్టి రెన్యువల్ చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారు అధ్యక్ష. ఇది దయచేసి మీరు రేపు పొద్దున ఏదన్నా కానీ జరిగితే దానికి బాధ్యత జరిగితే వీళ్ళు ఇళ్లకు పోల్సి వస్తుందని చెప్పేసి మరొక మారు మానవతా దృష్టితో నేను హెచ్చరిస్తున్నా అధ్యక్ష. ఇది వాయిదా వేయండి అధ్యక్ష. ఇది రెక్టిఫై జరిగిన తర్వాతే దీన్ని ఆమోదం మళ్ళీ సబ్జెక్ట్ ఇది పెట్టండి, ఆమోదం చేస్తాం అధ్యక్ష.
మంచిది సార్, అలాగే.
సార్, ఇంకో విషయం సార్, మున్సిపాలిటీలో ఎన్ని రూములు పాత డాక్యుమెంట్ ఏం పెట్టారో దాన్ని రీఎంక్వైరీ పెట్టండి. మొత్తం రూములకు గాను, మొత్తం రూములకు గాను రీఎంక్వైరీ పెట్టండి. మున్సిపల్ రూములు ఎన్ని ఉన్నాయో ఆ రూములన్నిటికీ రీఎంక్వైరీ పెట్టండి.
అలాగే.
రీఎంక్వైరీ పెట్టి ఒకసారి మున్సిపల్ కౌన్సిలర్ ముందు అదే తెచ్చి పెట్టండి ఒకసారి.
అలాగే, నెక్స్ట్ మీటింగ్లో అన్నీ చేస్తాం.